ఒక కేజీ రొయ్యల పచ్చడి ఎలా పెట్టాలి, ఎంతెంత క్వాంటిటీ అనేది ఈరోజు ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియోలో డీటెయిల్గా ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక కేజీ రొయ్యలు తీసుకున్నాను. నరాలు మొత్తం నేనే క్లీన్గా నీట్గా తీసేసాను. కొద్దిగా పెరుగు పసుపు యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెరుగు పసుపు యాడ్ చేసుకోవడం వల్ల నీసు వాసన అనేది రాదు. ఒక కేజీ రొయ్యలకి నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క లవంగా, కొద్దిగా యాలక్కాయలు రెండు వేసుకొని వేయించుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని రెండు కలిపి మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కేజీ రొయ్యలకి నాలుగు నిమ్మకాయలు అయితే సరిపోతాయి. నాలుగు నిమ్మకాయలు పిండేసి పక్కన పెట్టేసుకున్నాను. అయితే అప్పటికప్పుడు చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక యాభై గ్రాముల చిన్నులపాయలు, యాభై గ్రాముల అల్లం అయితే సరిపోతుంది. రొయ్యల్ని వేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకొని దాంట్లోని వాటర్ అంతా ఇంకిపోయేలాగా అయితే ఉడికించుకోవాలి. చూసారుగా ఏ విధంగా అయితే ఉడికిందో. ఇలా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక కేజీ రొయ్యలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ అయితే నేను యాడ్ చేశాను. మీకు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ తక్కువ తింటానని ఆయిల్ తక్కువ అయితే వేసుకున్నాను. మంటను లో హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోండి. కొంచెం ఎక్కువ రోజులు నిల్వ అవ్వాలంటే కొంచెం గట్టిగా వేయించుకోండి. నేనైతే మీడియంలో వేయించుకున్నాను. ఇలా అయితే సరిపోతుంది. ఐదు స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసాను. చెప్పానుగా ఫిఫ్టీ గ్రామ్స్ చిన్నులపాయలు, ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం అయితే యాడ్ చేసుకొని వేసేసుకున్నాను. మిక్సీ పెట్టుకున్నాను, అప్పటికప్పుడే పెట్టుకున్నాను, చాలా ఫ్రెష్ ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయిన తర్వాత కొద్దిగా పసుపు, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కొట్టి పెట్టుకున్న మసాలా పొడి మొత్తం వేసుకొని కలుపుకోవాలి. మసాలా అనేది వేగిన తర్వాత రొయ్యలు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. నాలుగు స్పూన్ల కారం అయితే నేను యాడ్ చేశాను. నాలుగు స్పూన్లకి రెండు స్పూన్ల ఉప్పు అయితే సరిపోతుంది. ముందుగా నేను నాలుగు నిమ్మకాయలు అయితే పిండేసుకొని పెట్టుకున్నాను. మనం ముందే నాలుగు నిమ్మకాయల రసాన్ని అయితే తీసుకున్నాం కదా, ఆ రసాన్ని మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి. చల్లారినాకే వేసుకోవాలి, లేకపోతే చేదు అనేది వస్తుంది. అంతే అండి, చాలా సింపుల్గా ఉండే రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక five hundred four hundred grams అయితే ఉంటుంది.